పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు గురువారం. మొత్తం మీద నిఫ్టీ ఎక్స్పైరీ అయితే అయింది. ఇరవై ఐదు వేలు లెవెల్ ఏదైతే ఉందో ఇంపార్టెంట్ లెవెల్, ఆ లెవెల్ పైన అయితే క్లోజ్ అయింది. ఈరోజు ఇండెక్స్లో ఫార్మా, హెల్త్ కేర్, కన్స్ట్రక్షన్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. కన్జ్యూమర్ గూడ్స్ కానీ ఎనర్జీ, పిఎస్యూ బ్యాంక్, ఆటోమొబైల్లో స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. మొత్తం మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇండిసెస్ అయితే నెగిటివ్లోనే still close. Advance decline ratio అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ కొద్దిగా మార్కెట్లో సైడ్ వేస్ యాక్టివిటీ కనిపించింది. దాని తర్వాత బుల్లిష్ యాక్టివిటీ అనేది కనిపించింది. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్లైట్గా బేరిష్గా క్లోజ్ అయింది. పెరుగుతున్న స్టాక్స్ ఏమో రెండు వందల పదిహేను ఉండగా కిందకి వెళ్ళిపోతున్న స్టాక్స్ రెండు వందల ఎనభై ఆరు అనేది ఉన్నాయి. సో స్లైట్గా బ్యారిష్ సెంటిమెంట్లు అయితే ప్రస్తుతం క్లోజ్ అయింది. ఈరోజు బీఎస్ఈ ఏంజల్ వన్ షేర్స్ వచ్చేసరికి ఏకంగా ఎయిట్ పర్సెంట్ దాకా పడిపోవడం జరిగింది. దీనికి గల కారణం ఏంటి అంటే సెబీ చైర్పర్సన్ ఓకే ఏమన్నారంటే డెరివేటివ్ ఈక్విటీ డెరివేటివ్స్ టెన్యూర్ అనేది ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ డెరివేటివ్ కాంట్రాక్ట్స్ అనేది ఈక్విటీవి చేంజ్ చేయటం అంటే ఏమిటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మంత్లీ మంత్లీ ఎక్స్పైర్ అవుతాయి, ఏది స్టాక్స్ ఆప్షన్స్ కావచ్చు, ఫీచర్స్ కావచ్చు, అంటే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, దాన్ని పెంచాలని చెప్పేసి చూస్తున్నారు. అంటే రెండు నెలలకు కావచ్చు, మూడు నెలలకు కావచ్చు, అది ఇంకా మనకి ఇక్కడైతే అప్డేట్ రాలేదు. అయితే దీనివల్ల బీఎస్ఈ స్టాక్స్ రెవెన్యూ అనేది పడిపోద్దని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, రాజేష్ బాహేటి క్రాస్ సీస్ క్యాపిటల్కి సంబంధించిన ఆయన ఏమంటున్నారంటే కంపెనీలకి బ్రోకర్స్కి కానీ ఎక్స్చేంజెస్కి కానీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ అనేది డెరివేటివ్ కాంట్రాక్ట్స్ నుంచి వస్తుంది అనమాట. బట్ ఇప్పుడు ఈ యొక్క డెరివేటివ్ ఎక్స్పైరీ డేట్ టెన్యూర్ అనేది ఇంక్రీజ్ చేస్తే దీనివల్ల ఎన్ఎస్సి ఏమో thirty five to forty percent hit అయ్యే అవకాశం ఉందని చెప్పేసి, అంటే సింపుల్గా రెవెన్యూ తగ్గిపోద్దని చెప్పేసి, బీఎస్సీకి అయితే ఏకంగా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో డెఫినెట్గా ఇది కొంత నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు బ్రాడర్ పిక్చర్లో. ఫుల్ సర్వీసెస్ బ్రోకర్స్ ఉన్నారు కదా, లైక్ షేర్ ఖాన్ కానీ ఇలాగా, వాళ్ళకు కూడా ten to fifteen percent revenue అనేది హిట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక అంచనా అనేది వేయటం జరిగింది. మొత్తం మీద ఈ న్యూస్ వల్ల ఈ క్యాపిటల్ మార్కెట్కి సంబంధించినవి కానీ ఎక్స్చేంజెస్కి సంబంధించిన స్టాక్స్ అనేది ఈరోజు నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. ఈరోజు రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ చాలా వాటికి గ్రీన్లో అయితే ట్రేడ్ అయ్యాయి. అసలు రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ గ్రీన్లో ఉండటానికి గల కారణాలు ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్టయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే లిస్ట్ అయిన కంపెనీలు ఉన్నాయో, అంటే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ అవన్నీ కూడా Q one results super results ఇచ్చాయన్నమాట. Best quarter అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళకి అంచనా ఏంటంటే next one point eight lakh crore worth ఉన్న కొత్త ప్రాజెక్ట్ అనేది లాంచ్ అవుతాయని ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. అంటే డెఫినెట్గా స్ట్రాంగ్ డిమాండ్ ఉందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఫండమెంటల్స్ కూడా చాలా రోబస్ట్గా ఉన్నాయి. ముఖ్యంగా బ్యాలెన్స్ షీట్ అయితే ప్రతి కంపెనీకి కూడా స్ట్రాంగ్గా ఉంది. లో లెవరేజ్ అనేది కనిపిస్తుంది. ప్రీవియస్గా ఏంటంటే బయట నుంచి ఎక్కువగా లోన్స్ ఉండేవి, బట్ అవి చాలా వాటికి తగ్గిపోయినాయి అనమాట. ఇక వాల్యుయేషన్స్ కూడా ప్రస్తుతం ఏంటంటే రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించిన స్టాక్స్ లైమ్ లైట్లోకి రావడం జరిగింది. ముఖ్యంగా D L F, Prestige Estates, Brigade Enterprises అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు జూపిటర్ వ్యాగాన్ షేర్స్ వచ్చేసరికి థర్టీన్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే వందే భారత్ దగ్గర నుంచి వీళ్ళకి రెండు వందల పదిహేను కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డర్ వచ్చింది. అయితే వందే భారత్ వాళ్ళకి ఏంటంటే వీల్ సెట్స్ అనేది కావాలి. ఆర్డర్ అనేది జూపిటర్ వ్యాగన్స్కి ఇస్తున్నామని చెప్పేసి ఒక అఫీషియల్గా కూడా లెటర్ ఆఫ్ ఇంటెంట్ అనేది కూడా పంపించడం జరిగింది. ప్రస్తుతం ఈ ఆర్డర్ అనేది రావడం వల్ల ఈ కంపెనీ స్టాక్స్ అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. ఈయన సెబీ చైర్పర్సన్ తుహిన్ కాంతా గారు ఈయనే అనమాట ఇది టెన్యూర్ అనేది ఇంక్రీజ్ చేయాలి ఈక్విటీ డెరివేటివ్స్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్ the same time ఏమంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈక్విటీలో స్టీప్గా వాల్యూమ్స్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. దాన్ని ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఎనీహౌ బ్రోకర్స్కి అయితే పెద్దగా ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ఇస్తారు. అఫ్కోర్స్ ఈక్విటీలో కూడా వాళ్ళు ఛార్జెస్ అనేది తీసుకుంటారు కాబట్టి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఒకవేళ ప్రాబ్లం ఉన్న సెకండ్ అనదర్ వేలో ఏంటంటే వీళ్ళకి బెనిఫిట్ అయితే ఉండే అవకాశం ఉంది. బట్ ఎంత ఏంటి రేషియో అనేది మనం చూడాల్సి ఉంటుంది. బట్ మోస్ట్ ఆఫ్ the బ్రోకర్స్కి కానీ ఎక్స్చేంజ్కి కానీ డెరివేటివ్స్ నుంచి ఎక్కువ వాళ్ళకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి ప్రస్తుతం ఏంటంటే ఆ స్టాక్స్ కొంచెం నెగిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. నజారా టెక్నాలజీ షేర్స్ ఈరోజు కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అయ్యాయి ఫ్రెండ్స్. దీనికి గల కారణం ఏంటి అనేది మనం చూసినట్టయితే ప్రస్తుతం promotion and regulation of online gaming bill అనేది పాస్ అయింది. ఇదేంటంటే రియల్ మనీతో ఏదైతే గేమ్స్ అనేది ఉన్నాయో అవి మొత్తం కూడా స్కిల్ అయినా కావచ్చు, ఛాన్స్ అయినా కావచ్చు. అంటే ఛాన్స్ అంటేనే లాటరీ లాగా, స్కిల్ అంటే కొంతమంది పోకర్ గేమ్ మీద ఆడుతూ ఉంటారు కదా, ఇవన్నీ కూడా బ్యాన్ చేయాలని చెప్పేసి చెప్పేసింది. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ ఎజెండా ఈ స్పోర్ట్స్ని అంటే ఆన్లైన్ స్పోర్ట్స్ని, నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ గేమ్స్ని ప్రమోట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ కాదని ఎవరైనా సరే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వైలేట్ చేశారనుకోండి, మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఒక కోటి రూపాయల జరిమానా కూడా విధించాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది అనమాట. అయితే ప్రస్తుతం ఈ యొక్క స్టాక్ ఎందుకు నెగిటివ్గా రియాక్ట్ అవుతుందంటే ప్రీవియస్గా పోకర్ బాజీ అని ఒక ఈ ఆన్లైన్ గేమ్లో వీళ్ళు ఫార్టీ సెవెన్ పర్సెంట్ పైన స్టేక్ అనేది బై చేశారు ఎనిమిది వందల ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి. సో డెఫినెట్గా అది కంప్లీట్గా బ్యాన్ అనమాట. సో అందుకని ఈ స్టాక్ అనేది ప్రస్తుతం నెగిటివ్గా రియాక్ట్ అయింది. భారత్కి చైనాకి మధ్యలో ఏంటంటే సత్సంబంధాలు మెరుగుపడుతూ వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బిజినెస్ వీసా మీద చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి చైనా వాళ్ళకి ముఖ్యంగా. బట్ ఆ రెస్ట్రిక్షన్స్ అనేది చాలా వాటికి తగ్గించేసింది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే ప్రీవియస్గా ఇండియాలో ఏదైనా చైనీస్ బిజినెస్ రన్ అవుతుంది అనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒప్పో ఉంది, ఇండియాలో ఎవరైనా సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారంటే ఇండియా వాళ్ళే ఉండాలి, అక్కడ వాళ్ళు ఇక్కడికి రా వచ్చి ఆపరేషన్స్ చేయడానికి లేదనమాట, పర్యవేక్షించడం కానీ అవన్నీ కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే బిజినెస్ వీసా రెస్ట్రిక్షన్స్ అనేది చాలా ఈజీ చేస్తుంది కాబట్టి మేబీ హైయర్ అఫీషియల్స్ కానీ జనరల్ మేనేజర్స్, సీఈఓ ఇటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఇండియా యొక్క ఈ ఆపరేషన్స్ ఇవన్నీ కూడా పర్యవేక్షించవచ్చు. అయితే ఫ్రెండ్స్, దీనివల్ల ముఖ్యంగా Vivo, Oppo, Xiaomi, B Y D, Hisense, Haier ఇటువంటి కంపెనీకి చాలా బెనిఫిట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ నుంచి వాళ్ళ హైయర్ అఫీషియల్స్ ఇండియాలో ఆపరేషన్స్ అనేది ప్రొఫెషనల్గా మేనేజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, ఎనీహౌ ఇదైతే ఇండియాకి చైనాకి మధ్య ఒక సత్సంబంధాలని నిలిపే డెసిషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Foreign portfolio investors Indian equity market నుంచి ఎగ్జిట్ అవుతున్నారు అనేది దీని సారాంశం ఫ్రెండ్స్. అయితే ఆగస్టు డేటా అనేది మనం చూసుకున్నట్లయితే ఏకంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల విలువ కలిగిన షేర్స్ అనేది వీళ్ళు సేల్ చేశారు. ఇక ప్రీవియస్గా జూలైలోనేమో పదిహేడు వేల కోట్ల రూపాయలు పైన వీళ్ళు ఏంటంటే సెల్లింగ్ అనేది చేయడం జరిగింది. ఇంత సివియర్గా వీళ్ళు ఎందుకు సెల్ చేస్తున్నారు అన్నదానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి రిజల్ట్స్ అనేది బాగా ఇవ్వలేదు, క్యూ వన్ రిజల్ట్స్. రెండవది మన స్టాక్స్ అనేది ఎక్స్పెన్సివ్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతున్నాయి. మూడవది ఇండియా యుఎస్ ట్రేడ్ ఫ్రిక్షన్స్ ఉన్నాయి కదా, అంటే ఈ యొక్క గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ట్వంటీ పర్సెంట్ అంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు, ఒక అన్సర్టనిటీ అనమాట. ఫైనల్గా ఏంటంటే ఈ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ చాలామంది కొరియా, లాటిన్ అమెరికా, చైనాలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ ఆసక్తి అనేది కనబరుస్తున్నారు అనేది డేటా అనేది చెప్తుంది. సో ఫ్రెండ్స్, బ్రాడర్గా మనం అబ్జర్వ్ చేస్తే ఒకవేళ ఈ ట్రెండ్ అనేది కంటిన్యూ అయిందనుకోండి, for example foreign portfolio investors exit అయినా సరే మన దగ్గర సఫిషియెంట్గా మనీ ఉంది, ఇన్వెస్ట్ చేస్తామనేది ఒకటి ఓకే. బట్ ఈ ట్రెండ్ వల్ల ఏం జరుగుతుందంటే ఒకవేళ రియల్గా అక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయనుకోండి, ఇండియన్ మనీ ఏంటంటే డిఫరెంట్ మార్గాల ద్వారా అక్కడ ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. సో డెఫినెట్గా ఇది లాంగ్ టర్మ్లో ఇండియన్ ఈక్విటీ మార్కెట్ సెంటిమెంట్ని హర్ట్ చేస్తుంది అనమాట. జిఎస్టీ రేట్ కట్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత ఎఫ్ఎంసీజీలో మంచి మొమెంటం అనేది వచ్చింది. ఎనీహౌ ఒక షార్ప్ ర్యాలీ అనేది వచ్చింది కాబట్టి చాలామంది ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కొన్ని స్టాక్స్ ఎఫ్ఎంసీజీకి సంబంధించిన స్టాక్స్ అండర్ ప్రెషర్లో అయితే కనిపించినాయి. షిప్పింగ్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ మజ్గాన్ డాక్, జీఆర్ఎస్సీ ఈరోజు గ్రీన్లో ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్టయితే గవర్నమెంట్ అరవై ఐదు వేల కోట్ల రూపాయల విలువ కలిగిన స్కీమ్స్ అనేది మంజూరు చేసింది. ఈ స్కీమ్స్ ఏంటి అనేది మనం పరిశీలన చేస్తే ఒకటి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇరవై వేల కోట్ల రూపాయలు అనేది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఇస్తారన్నమాట, అంటే తక్కువ వడ్డీకి రుణాలు అనుకోవచ్చు అలాగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల విలువతో ప్రాజెక్టులు అనేది నిర్మిస్తారు, స్టార్ట్ చేస్తారు. అందుకని వీళ్ళకి బూస్ట్ అనేది లభిస్తుంది. ఇంకా మిగతా అమౌంట్ ఏంటంటే షిప్పింగ్ బిల్డింగ్ క్లస్టర్స్ అనే దానికోసం వెచ్చించనున్నారు. ఇప్పటికే ఫైనాన్స్ మినిస్ట్రీ ఈ యొక్క స్కీమ్ని అప్రూవ్ చేసింది, క్యాబినెట్ ఇంకా అప్రూవల్ అయితే చేయలేదు. సో క్యాబినెట్ అప్రూవల్ కోసం వెయిటింగ్. ఒకవేళ క్యాబినెట్ అప్రూవల్ అనేది చేసింది అనుకోండి, డెఫినెట్గా వీళ్ళకి ఈ స్కీమ్స్ ద్వారా లబ్ధి అనేది చేకూరే అవకాశం ఉంది. అందుకని స్టాక్స్ అనేది ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. ఓలా ఎలక్ట్రిక్ ఈ మధ్యకాలంలో ఏంటంటే సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. లాస్ట్ వీక్లో ట్వంటీ త్రీ పర్సెంట్ దీని షేర్ అనేది పెరిగిందనమాట. అయితే ప్రస్తుతం అగైన్ ఈరోజు కొంచెం నెగిటివ్గా ట్రేడ్ అయింది. దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్టయితే వాహన్ పోర్టల్ అంటే వాహనాల రిజిస్ట్రేషన్ పోర్టల్ అబ్జర్వ్ చేస్తే ఓలా ఎలక్ట్రిక్ వాళ్ళకేమో ఆగస్టులో తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. బట్ ఏథర్ ఎనర్జీకి పదివేల రెండు వందల ఎనభై మూడు రిజిస్ట్రేషన్స్ అనేవి అయ్యాయి అన్నమాట. సో ఏథర్ ఎనర్జీ అనేది వీళ్ళకంటే ముందుంది కాబట్టి కాంపిటీషన్లో ఈ యొక్క ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దీన్ని మార్కెట్స్ కొద్దిగా నెగిటివ్గా కన్సిడర్ చేసుకున్నాయి. బట్ స్టిల్ ఏంటంటే ఫౌండర్స్ భావిష్ అగర్వాల్ వీళ్ళందరూ కూడా నెక్స్ట్ టూ వీలర్ మార్కెట్ని twenty five to thirty percent అనేది తీసుకెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా అంబిషియస్గా. ఇది మనం దీన్ని ప్రాఫిట్ బుకింగ్ అని చెప్పేసి టెంపరీగా కన్సిడర్ అయితే చేసుకోవచ్చు. హెగ్జావేర్ టెక్నాలజీ షేర్స్ ఈరోజు ఫోర్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే నువామా బై అనే రేటింగ్ అనేది ఇచ్చింది. ఇక్కడ నుంచి కూడా స్టాక్ అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ పైకి వెళ్ళడానికి ప్రాబిలిటీ ఉందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఎనీహౌ ఒక బ్రోకర్ అనేది పాజిటివ్ కవరేజ్ ఇచ్చారు కాబట్టి ఈ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. అయితే ఎప్పటిలాగే న్యూగా లిస్ట్ అయిన స్టాక్స్ అన్ని కూడా పాజిటివ్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి N S D L, Sri Lotus Developers, Aditya Infotech ఇటువంటి షేర్స్. సో కొత్త కొత్త స్టాక్స్ కూడా మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నాయి ఇన్వెస్టర్స్కి. ఆప్షన్ ప్రీమియం డికే అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ ఇది ముఖ్యంగా చూడండి, ఈ రోజు అంతా చాలా గజిబిజిగా ఉంది. అఫ్ కోర్స్ ఈరోజు ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఎక్స్పైరీ రోజు సైడ్ వేస్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఒక డైరెక్షన్ అనేది మార్కెట్లో లేదని చెప్పేసి ఈ యొక్క ప్రీమియం డికే క్లియర్గా చెప్తూ ఉంది. నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేద్దాం. అయితే ప్రస్తుతానికి నిఫ్టీ ఇరవై ఐదు వేల పైన అయితే క్లోజ్ అయింది, పాయింట్ వన్ పర్సెంట్ గ్రీన్లో ఉంది. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో సిక్స్ చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా బులిష్ సెంటిమెంట్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ వన్ చూపిస్తుంది. స్టిల్ కొద్దిగా బైరిష్ సెంటిమెంట్లో ట్రేడ్ అవుతుంది, అంటే కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి put call ratio one point one four అనేది చూపిస్తుంది, ఒకటి కంటే ఎక్కువగా ఉంది కాబట్టి ఇది మనం బులిష్గా కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ క్లియర్గా ఏంటంటే సెన్సెక్స్ నిఫ్టీ అయితే బులిష్గా ట్రేడ్ అవుతున్నాయి. బట్ బ్యాంక్ నిఫ్టీలో స్టిల్ కొద్దిగా కన్విక్షన్ అనేది రావట్లేదు. చాలామంది కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు as compare to puts. India VIX అనేది పరిశీలన చేసినట్టయితే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా బులిష్గానే ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే గత నాలుగు రోజుల నుంచి సైడ్ వేస్లో ఉంది. ఈ రోజు కొద్దిగా వీక్గా కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి నూట ముప్పై పాయింట్లు నెగిటివ్గా ఉంది. నిఫ్టీ ఈ రోజు గ్యాప్ అప్ అయింది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ లెవెల్ అనుకున్నాం కదా, ఆ లెవెల్ దగ్గర నుంచి కూడా కొద్దిగా రిజెక్షన్ జరిగింది, గ్యాప్ అయితే ఫిల్ చేసింది. స్టిల్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల లెవెల్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సేమ్ కొద్దిగా గ్యాప్ అప్ అయింది. ఎనీహౌ మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి యాభై ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు, ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ యాభై ఆరు వేల అరవై ఏడు అనేది కనిపిస్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి అగైన్ ఈరోజు గ్యాప్ అప్ అయింది. సో గ్యాప్ అప్ అయ్యి మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోయింది. ఇమీడియట్గా మనకున్న max resistance eighty two thousand seven eighteen అనేది కనిపిస్తుంది. ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ వచ్చేసరికి ఎనభై ఒక్క వేల ఐదు వందల ఇరవై మూడు. ఇక యూఎస్ ఆయిల్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్న క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అయితే తగ్గినట్టు డేటా వచ్చింది. ప్రస్తుతానికి బులిష్గానే ఉంది. మనకున్న immediate resistance sixty three point eight four dollars, immediate support sixty two point five dollars అనేది కనిపిస్తుంది. గోల్డ్ విషయానికి వచ్చేసరికి సెల్ ఆన్ రైజ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. మళ్ళీ ఏంటంటే at the same time selling అనేది జరుగుతుంది. ఇమీడియట్గా మనకున్న ఇంపార్టెంట్ సపోర్ట్ మూడు వేల మూడు వందల పద్నాలుగు, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే మూడు వేల రెండు వందల ఎనభై ఏడు డాలర్ దాకా రావడానికి ఆస్కారం ఉంది. ఇక సిల్వర్ కూడా సేమ్ ట్రెండ్ అనేది ఫాలో అవుతుంది. ప్రీవియస్గా ఉన్న సపోర్ట్ తీసుకుంది, బౌన్స్ అయింది. హైయెస్ట్ పాయింట్ దగ్గర రెసిస్టెన్స్ ఏదైతే మనం మెన్షన్ చేసుకున్నామో ఆ లెవెల్ నుంచి ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి పుట్ కాల్ రేషియో అనేది నిఫ్టీ కావచ్చు, సెన్సెక్స్ కావచ్చు బులిష్గానే ఉంది. బ్యాంక్ నిఫ్టీ మాత్రం కొద్దిగా వీక్గా కనిపిస్తుంది. ఎనీహౌ చూద్దాం. మన ఇండియన్ మార్కెట్స్లో అయితే వోలటాలిటీ లేదు. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది కొద్దిగా ఆపేశారంటే ఇండియన్ మార్కెట్స్ స్ట్రాంగ్గా బౌన్స్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.